సారంగాపూర్ మండల కేంద్రంలో రైతు వేదికలో సారంగాపూర్ మండలానికి చెందిన పదహారు మందికి సీఎం సహాయం నిధి ద్వారా మంజూరైన నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయల చెక్కులను, ఇరవై మూడు మంది ఆడపడుచులకు కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మంజూరైన ఇరవై మూడు లక్షల రూపాయల విలువగల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేస్తారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. కార్యక్రమంలో M P D O Gangadhar, M R O Waheed, PACS chairman Narasimha Reddy, R I Venkatesh, మండల నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అమలు చేసి సన్న వడ్ల ఐదు వందల బోనస్ ఇస్తున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్నారు. దాదాపు ప్రతి గ్రామంలో ఉచిత విద్యుత్ పథకం మెజారిటీ ప్రజలకు అందుతుందని, సీఎం సహాయ నిధి చెక్కులు నిరుపేదలకు ఒక వరంలా మారిందని అన్నారు. సీఎం సహాయ నిధి ఆన్లైన్ చేయడం ద్వారా అవినీతికి ఆస్కారం లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో విద్య, వైద్యానికి అధిక ప్రాధాన్యం కల్పిస్తూ నిధులు మంజూరు చేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు.
కటకం వనిత, వనిత, మిట్టపల్లి సమత, మిట్టపల్లి సమత రండి. నెక్స్ట్ బట్టపల్లి గంగాజల, జంజీరపు గంగాజల కళ్యాణలక్ష్మి.
ఆరోగ్యం మంచిగా అయిందా? కూర్చో బిడ్డ.
రెంటం భూమారెడ్డి సిఎంఆర్. అందరూ లబ్ధాలు అందరూ కూడా కూర్చొని కూర్చోండి. లాస్ట్ సార్ ఒకసారి పోదు.
కూర్చో అమ్మ, కూర్చో. పదివేలు తెచ్చా బిడ్డ, ముఖ్యమంత్రి గారు.
ఇంకో డయాస్. అత్తినేని గొల్లపల్లి అనసూయ, లక్ష్మీదేవిపల్లి కళ్యాణ లక్ష్మి, పసులు లక్ష్మీనరసు,
సంతోషా
లావుడ్య సత్తమ్మ, లావుడ్య
బాగా మంచిగా అయిందా?
శాంతమ్మ రండి.
ఇవి సంతతి చేతికి వెళ్ళిరా బిడ్డ.
నెక్స్ట్ ఇంకొక తిరుమల ఉన్నారు.
మళ్ళీ బయట ఒక ఫోటో తీద్దాం. ఫాస్ట్ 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 ఉండమ్మా.
పెంబట్ల కడారి లక్ష్మి, కడారి లక్ష్మి.
తగ్గి
నెక్స్ట్ పద్మ, పాంపర్తి పద్మ,
పద్మావరమ్మ
పాంపర్తి పద్మ. నెక్స్ట్ పురాణం సంకోజి శారద, పెంబట్ల సంకోజి శారద కళ్యాణ లక్ష్మి.
నాగమణి ఇంట్లో బిడ్డ.
నాగమణి, నిమిషకారి నాగమణి, పెంబట్ల.
బాధపడ.
కన్నవేలి భాగ్య, రేచపల్లి కన్నవేలి భాగ్య. సరిత అమ్మ, రేచపల్లి రెల్ల సరిత కళ్యాణలక్ష్మి చెట్టు.
లేడేమో మన మనోరెడ్డి సార్ ఎవరన్నా మామూలు
సారంగపూర్ నుంచి అల్లెపు సాయమ్మ కళ్యాణలక్ష్మి,
మళ్ళీ మళ్ళీ
ఎద్దుల మల్లయ్య.
ఎలా చాలా మంచిగా అయిందా?
ఈ ఆడపిల్లల పెళ్లి చేసి లక్ష నూట పదహారు చెక్కులు తీసుకుపోయే కార్యక్రమంకి వచ్చిన మా అక్క చెల్లెలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లనే మరి నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వ పక్షాన కూడా చాలామంది పేదవాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్పై వస్తే ఆ చెక్కులు కూడా తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ రకంగా సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు పంతొమ్మిది మందికి నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయల చెక్కులు వచ్చినాయి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరి ఇళ్ళకు కరెంటు ఫ్రీ అయిపోయింది. అయినా కదా, అయినా అందరూ చేయలేమంటారు ఒకసారి. అయినా చాలా బాగా మనకి సన్న బియ్యం వస్తుందా? అంతకుముందు దొడ్డు బియ్యం వస్తుండే, ఇప్పుడు మంచిగా సన్న బియ్యం వస్తున్నాయి. మీరు బస్సులు వచ్చారు, ఫ్రీ బస్సు, ఆరోగ్యశ్రీ పథకం నడుస్తూ ఉంది. అంటే ఇట్లా ఒక్కటొక్కటి దొడ్డు బియ్యం, సన్న బియ్యము మీ అందరికీ ఇవాళ ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, ఫ్రీ బస్సు ఒకటొకటి నడుస్తూ ఉన్నాయి. ఇంకా కూడా పాత రైతు బంధు మంచిగా ఎంతో రైతులకు అప్పుడు ఇస్తే ఇప్పుడు ఇంకో వెయ్యి రూపాయలు కల్పించారు. ఇంకా ముందు ముందు అంతా మంచిగా జరగాలని చెప్పి ఆకాంక్షిస్తూ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సందర్భంలో మరొకసారి ఈ స్థానిక మన నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి పెళ్లిళ్ళు చేసిన మా అక్క చెల్లెలు ఇరవై మూడు మంది వచ్చిన పిల్లలకు పెళ్లి చేసి వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రసూతి కోసం చాలా మంచి దవాఖాన అయింది, Jagityal కు రండి. అక్కడ అదే విధంగా అప్పుడు ఎట్లా వసతులు ఇప్పుడు ఇంకా వసతులు ఉంటూ ఇంకా పెంచడం కూడా ఆక్సిజన్ ప్లాంట్ అట్లాంటివన్నీ ఇంకా అదనంగా కూడా వచ్చినాయి. డాక్టర్లు కూడా పెరిగారు. మీరందరూ కూడా వినియోగించుకోండి. ఏదున్నా కానీ మా నాయకులు అందరూ ఉంటారు ఇక్కడ, వాళ్ళ ద్వారా లేదా డైరెక్ట్గా రండి. మరి ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మా అధికారులతోటి నాయకులతో పాటు ప్రత్యేకంగా మా నాయకులు ధన్యవాదాలు. ఎందుకంటే మిమ్మల్ని తీసుకొచ్చి ఇచ్చారు. మీతో పాటు నాయకులతో పాటు మా సహాయకులు మా తిరుపతి సార్ కావచ్చు. మరి ఎప్పుడైతే ఏ ఊరికి వెళ్ళి ఎక్కువ చెక్కులు వస్తే నాకు కష్టం అనిపిస్తుంది అనుకోకూడదు. సేవ చేయడానికి రాజకీయాలకు వచ్చినాం, అందుకే ముఖ్యమంత్రితో కలిసి పనిచేస్తున్నాం. దాంట్లో భాగంగా రేపు ఎన్ని మందికి మళ్ళీ విడతగా అంతకుముందు కూడా దాదాపు ఒక ఐదు వందల మందికి ఇచ్చినాం, మళ్ళీ కూడా ఇస్తాం. ఈ మండలంలో ఎన్ని కూడా ఎంత ఇంతమందికి పేదవాళ్లకు ఇల్లు ఇయ్యలేకపోయినాం. గతంలో ఒక పోతారంలో అక్కడ కట్టించినాం, ఎక్కడ చోట్ల కట్టియలేకపోయినాం. మరి అటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ అంటే నాకు కూడా గౌరవం. ఎందుకంటే ఇందిరమ్మ కాలంలో ఇల్లు మా ఊర్లో చాలా గొప్ప కట్టి ఇందిరాగాంధీ గారి కాలనీ పెట్టినాం. అప్పుడు మా మంత్రులు కూడా వచ్చిండ్రు. అప్పుడు నాకు యాద ఉంది, బట్టా శ్రీరామూర్తి అని ఎస్సీ సంక్షేమ శాఖ మంత్రి చొక్కారావు గారు తీసుకొచ్చారు నేరల జనార్దన్ రోజు. అంటే అప్పటి నుంచి కూడా ఇందిరమ్మ కార్యక్రమం జరుగుతూ ఉంది. సందర్భంలో మరి ఈ గ్రామాలకు ముప్పటి కంటే కూడా ఎక్కిస్తున్నాం. అవన్నీ కూడా రేపు ఇందిరమ్మ కమిటీలు ఉంటే ఊరు కారు తీసిండ్రు. ఆ కమిటీలు అందరినీ కూడా పిలిపిస్తే వాళ్ళ సమక్షంలో మా నాయకులకు కలిసి రేపు ఎమ్మెల్యేగా మీరందరూ గౌరవం గెలిపించారు కాబట్టి తప్పకుండా కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనమని కోరుతూ మరి అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.